నమస్కారం, DR focus news కు స్వాగతం.
ప్రపంచ కల్తీ సంఘం అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గురించి, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాల్సిన పరిస్థితి మరలా వచ్చింది. ఈరోజు ప్రపంచ హిందువులకే ప్రపంచ ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశమైనటువంటి తిరుమలలో ఈరోజు జంతువుల యొక్క కొవ్వు నుంచి తయారు చేసినటువంటి నెయ్యిను కల్తీ చేసి, అదే కాకుండా ఇతర దేశాల నుంచి తీసుకొచ్చిన బటర్ను మరి తీసుకొచ్చి ఆ లడ్డులో కలిపి ఆ లడ్డులో ఉన్న ఆ ప్రసాదాన్ని మరి అపవిత్రం చేసినటువంటి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతికి అంతం లేకుండా పోతా ఉంది.
కల్తీ లడ్డు
ఇటువంటి సైకోని బాబు గారు ఇంకా బయట పెట్టడం మాకైతే ఇష్టం లేదు. వీడు ఎప్పుడో శంకరగిరి మాన్యాలు పట్టాలా లేకపోతే తిహార్ జైల్లో ఉండాల్సిన వ్యక్తి. ప్రతి దాంట్లో కల్తీ, ప్రతి దాంట్లో దోపిడీ, ప్రతి దాంట్లో అవినీతి. ఇలాంటి అవినీతి చక్రవర్తి, ఇలాంటి మరి అభాగ్యంలో దోచుకున్నటువంటి వ్యక్తి, దేవుణ్ణి కూడా దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని నిర్బంధంగా అతను సుమోటోగా తీసుకుని సుప్రీంకోర్టు కూడా ఈ కేసులో అతను కూడా సుమోటోగా తీసుకుని అతన్ని, ధర్మారెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని మొత్తాన్ని కూడా తీవ్రంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో హిందువులే కాదు క్రైస్తవులు, మహమ్మదీయులు కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా దేవుడి ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళ యొక్క డబ్బుల కోసం కేవలం 700 800 రూపాయల నెయ్యిని 320 రూపాయలకే రివర్స్ టెండరింగ్ పేరుతో మరి ఎట్లా వస్తుందని మీరు ఆలోచించారో మాకు అర్థం కావట్లేదు. రివర్స్ టెండరింగ్తో పోలవరం నాశనం చేశాడు, రివర్స్ టెండరింగ్తో అమరావతి నాశనం చేశాడు, రివర్స్ టెండరింగ్తో ఈరోజు కలియుగ దైవం అయినటువంటి తిరుమల క్షేత్రం ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని తిరుమల దేవాలయంలో కల్పించే ప్రసాదాలు కూడా కల్తీ చేసినటువంటి వ్యక్తిని ఇమీడియట్ అరెస్ట్ చేయాలని, ఆ పార్టీని రద్దు చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.